వారంతా భిన్న ప్రాంతాల్లో చదువుకొని స్థిరపడిన వాళ్ళు. సామాజిక మాధ్యమాల ద్వారా స్నేహితులుగా ఏర్పడ్డారు. చదువుకున్న సమయంలో వారు పడ్డ కష్టాలను చూసి తమలాంటి కష్టాలు మరెవరూ ఫేస్ చేయకూడదని ఆలోచించారు. ఆ ఆలోచన నుంచి వచ్చిందే హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఎన్జిఓ. ఈ ఎన్జిఓ ప్రస్తుతం కొన్ని వందలాది మంది జీవితాల్లో వెలుగులు నింపుతుంది. 10 ఏళ్ల వీరి సేవా ప్రయాణంలో వీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, ఎంతమందికి ప్రయోజనం చేకూర్చారు అనే విషయాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఈ ఆలోచన ఎన్జిఓ స్టార్ట్ చేయాలి అనే ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఇంతమంది కొలాబ్ అవ్వడానికి మీరు ఎలా ప్రయత్నించారు?
అంటే ఎన్జిఓ వచ్చేసి మా ఫౌండర్ ప్రెసిడెంట్ భువనగిరి లక్ష్మణ్ అని కరీంనగర్ జిల్లాలో స్టార్ట్ అయింది, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో. అతను వచ్చేసి ఏంటంటే ఎవరైతే నిరుపేదలు ఉంటారో సరస్వతి పుత్రులు విద్యకు దూరం కాకూడదు అని ఒక మెయిన్ మోటోతోనే ఎన్జిఓ స్టార్ట్ చేశాడు. అతను కరీంనగర్ జిల్లాలో తన స్నేహితులతో కలిపి స్టార్ట్ చేశాడు. 2011లో డిసెంబర్లో స్టార్ట్ చేశాడు. ఆ నుంచి తన ఉన్నత విద్య కోసం హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పుడు మేమందరం కూడా లక్ష్మణ్ తోడయ్యాం. ఎవరైతే బాగా చదువుకోగలిగి ఉండి ఉన్నత మెరిట్ స్టూడెంట్ ఉంటారో ఆర్థికంగా లేక విద్యకు దూరం కాకూడదనే లక్ష్యంతో వచ్చాము. ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా ఎవరి సోషల్ మీడియాలో మా పేజ్ ఉంటుంది, ఆ పేజ్ నుంచి అప్రోచ్ అయితే సంబంధించిన పుస్తకాలు కానీ, బుక్స్ కానీ, కాలేజ్ ఫీజెస్ కానీ, అనాథ పిల్లలు కానీ, పూర్ పీపుల్స్ కానీ ఎవరైనా సరే ఎడ్యుకేషన్ సంబంధించిన రిక్వైర్మెంట్ వస్తే మాకు సాధ్యమైనంత మేము హెల్ప్ చేస్తుంటాం, కూడా ప్రొవైడ్ చేస్తుంటాం.
స్టార్టింగ్ ఎంతమందితో ఎన్జిఓ స్టార్ట్ అయింది? ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు?
10 మందితో స్టార్ట్ అయిన ఎన్జిఓ ఈరోజు ఒక 100 మంది పైన ఉన్నాము. అంటే జనరల్గా మేమంతా కూడా బిలో పవర్టీ లైన్ నుంచి వచ్చిన వాళ్ళమే. అంటే పల్లెటూరు నుంచి వచ్చినాము. ఆ కష్టాలు, ఆ ఇబ్బందులు ఉంటాయి కదా, అవన్నీ కూడా మేము ఎదుర్కొన్నాం. కాబట్టి ఏంటంటే మేము ఎదుర్కొన్నవి మాలాగా ఇంకొకరు ఎదుర్కోకూడదు. మేము ఉన్నత స్థాయికి వచ్చిన తర్వాతకి మా సాధ్యమైనంత వరకు ఎదురు వ్యక్తులకు సాయం చేయాలి అనే ఉద్దేశంతోనే మేమందరం ఒక టీమ్గా ఫామ్ అయ్యామన్న. ఎడ్యుకేషన్తో పాటు ఇప్పుడు వైద్యం అన్నారు కదా, ఇప్పుడు అనాథ పిల్లలు ఉంటారు. అనాథ పిల్లలకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అటువంటి కూడా కొన్ని మా దృష్టికి వస్తే వాళ్ళకి హెల్ప్ చేస్తాం. నిరుపేదలు ఎవరు ఉంటే వాళ్ళకి వైద్యము, తలసేమి పిల్లలకు కానీ స్వయం ఉపాధి కోల్పోతారు, కొన్ని పరిస్థితుల్లో స్వయం ఉపాధి కోల్పోతారు. ఆ కుటుంబాలను మళ్ళీ నిలబెట్టడం కోసం వారికి కావాల్సిన వాళ్ళు గతంలో అయితే ఏ వృత్తులు అయితే ఉన్నారో ఆ వృత్తికి సంబంధించినవి మాకు సాధ్యమైనంత వరకు మేము హెల్ప్ చేస్తాం, మళ్ళీ ఆ కుటుంబం నిలబడే విధంగా, అదే వృత్తి మీద నిలబడే విధంగా.
మీరు ఈ ఎన్జిఓలో జాయిన్ అయ్యి ఎన్నాళ్ళు అయింది? ఈ ఇన్నేళ్ల ప్రయాణంలో మీ అనుభవాలు ఏంటి?
నేను 2012 నుంచి ఈ రోజు వరకు కంటిన్యూషన్గా నా వంతు సహాయ సహకారాలు చేస్తూనే ఉన్నాను.
సో మీరు బ్లడ్ బ్యాంక్స్ అంటే బ్లడ్ డొనేషన్ ఎక్కువ చేస్తారు అని విన్నాను. సో మీరు ఎలా కోఆపరేట్ చేసుకొని చేస్తుంటారు? క్యాంప్స్ ఎలా ఏర్పాటు చేస్తారు?
అంటే ఇనీషియల్గా ఏంటి అంటే, so thalassemia sickle cell society వాళ్ళతో ఇనీషియల్గా మేము ఎప్పుడు 2012 ఆ టైంలో అప్పుడే మాకు తెలిసింది. ఎందుకంటే చాలామంది మాకు రిక్వైర్మెంట్స్ వస్తుంటే బ్లడ్ కావాలి బ్లడ్ కావాలి అని. కొన్ని అంటే ఓకే ఎక్కువ ఎమర్జెన్సీ ఎవరికి నీడీ, తలసేమియా వాళ్ళది బాగా ఏంటి వాళ్ళకి బాగా నీడీ ఉన్నది. ఎందుకంటే వాళ్ళకి డిజీజ్ వస్తే వాళ్ళకి HB content, haemoglobin content generate అవ్వదు. లైఫ్ లాంగ్ వాళ్ళు బతుకున్నంత వరకు there is no cure. So అది తెలిసిన తర్వాత రెగ్యులర్గా బ్లడ్ క్యాంప్స్, బ్లడ్ డొనేషన్స్ అందరూ చేస్తుంటారు. మిగతా వాళ్ళకి ఎక్కడో ఎక్కడో దొరుకుతుంది, లేకపోతే చాలా గ్రూప్స్ ఉన్నాయి, ఎన్జిఓస్ ఉన్నాయి. కానీ తలసేమియా బేస్డ్ వాళ్ళకి అప్పట్లో అంత అవేర్నెస్ లేదు. సో అలా స్టార్ట్ చేసి వాలంటరీ క్యాంప్స్ అండ్ కంటిన్యూ చేసి, ఎందుకంటే వాళ్ళకి ఎప్పటికప్పుడు ఫ్రెష్ బ్లడ్ కావాలి. ఎవరికన్నా హెల్త్ ఎమర్జెన్సీ బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంది మాకు వచ్చింది అంటే మేము చేస్తున్నాం అంతే.
దేనికోసం అంటే ఈ ఎన్జిఓ రన్ అవడం కోసం ఫండ్స్ ఎలా చేస్తుంటారు? మీరు హెల్ప్ చేయాలంటే ఎట్లా చేస్తుంటారు?
యా, సో అంటే ఇప్పుడు ఇనీషియల్గా ప్రవీణ్ అన్న చెప్పినట్టు మొత్తం ఇది ఫ్రెండ్స్ ద్వారా ఫామ్ అయింది. అండ్ మేము వర్డ్ ఆఫ్ మౌత్, అందరు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గ్రూప్లో ఎంతమంది అయితే జాయిన్ అయ్యారో one of the other is mutual friend of the other person is already involved in this organization. So మేము చదువుకునేటప్పుడు అందరం జాయిన్ అయ్యాము. జాయిన్ అయిన తర్వాత మెల్లిమెల్లిగా మేము జాబ్స్లో సెటిల్ అయ్యాము. అండ్ ఈ ఎన్జిఓ మోటో ఏంటి అంటే మన కెరీర్ని మనం ముందుకు చేసుకుంటూ ఫ్రీ టైంలో విత్ what ever మనకు పాసిబిలిటీ ఉన్న దానిలో డొనేట్ చేయాలి అని చెప్పేసి. సో ఫ్రెండ్స్ ద్వారా మేమంతా మ్యూచువల్ ఫ్రెండ్స్. సో ఫండింగ్ మేము ఎక్కడ రేస్ చేయము, బట్ మా గ్రూప్లో ఉన్న వాళ్ళు, మా ఫ్రెండ్స్, క్లోజ్ సర్కిల్ అందరము మాకు మంత్లీ మంత్లీ కానీ ఎవరికి ఎప్పుడు వీలైతే మేము అకౌంట్ ఉంది ఫేస్బుక్లో, మా అకౌంట్ డీటెయిల్స్ మెన్షన్ చేసి ఉంచుతాము. సో ఆ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇన్స్టెన్సెస్లో పేపర్ ఆర్టికల్స్లో ఎక్కడైనా జెన్యూనిటీ ఉండి అది చూసుకొని మాకు వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఒకళ్ళకి మాకు ఇంట్రెస్ట్ ఉండి లేదు వీళ్ళకి మెడికల్ కానీ లేకపోతే అలాంటిది ఏమైనా సపోర్ట్ అవసరం ఉంది అని మా నోటీస్కి వస్తే మేము చేస్తాము. లేదా anybody who approaches we verify and I feel really great. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా చాలామందిని చూస్తుంటాను, అయితే ఫుల్ ఫ్లెజ్గా సోషల్ సర్వీస్లో చేస్తూ ఉంటారు, లేకపోతే ఫుల్ ఫ్లెజ్గా వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఈ ఒక్క ఆర్గనైజేషన్ ఫ్లెక్సిబుల్, అంటే ఇలా చెయ్యి అలా చేయకూడదని ఏమి ఉండదు. ఎందుకంటే when ever you are free ఇది చెయ్యి. 50 to 60% మెంబర్స్ని we were able to transfer them from receivers to donors. వాళ్ళు సెటిల్ అయ్యి ఇప్పుడు వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు మా ఫౌండేషన్కి త్రూ ఫండ్స్ కానీ, అంటే we're giving back to the society అన్న ఉద్దేశంలో. So that's how my experiences with this.
So మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు ఈ ఎన్జిఓలో? సో మీ జర్నీ ఎలా సాగింది ఇక్కడ?
నేను ఈ ఎన్జిఓలో జాయిన్ అయింది 2012 త్రూ my friend. అంటే మేమందరం అదేం కలిసి చదువుకునే వాళ్ళం. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మా రిక్వైర్మెంట్ ఎక్కడైతుందో అక్కడ అక్కడికి వెళ్ళి we use to support the NGO.
మీరు ఫండ్స్ని ఎలా మేనేజ్ చేస్తారు? ఎలా మీరు సహాయం చేస్తుంటారు?
మాకు లైక్ ఉన్న వాలంటీర్స్లో కానీ ఉన్న మెంబర్స్లో కానీ వాళ్ళు వాళ్ళ నెలసరి జీతంలో నుంచి ఎంతో కొంత వాళ్ళకి తోచినంత ఇస్తూ ఉంటారు. సో ఆ ఫండ్స్ నుంచి రెగ్యులర్ యాక్టివిటీస్ కానీ నీడీ అప్పుడు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో దానికి వెళ్తూ ఉంటుంది. అలాగే లైక్ వీళ్ళు కాకుండా కూడా కొందరు రెగ్యులర్ ఏమంటాం అదేంటి డోనర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు ఇచ్చేది, సో ఇమీడియట్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే కూడా సో అప్పటికప్పుడు కూడా వాళ్ళు ఇమీడియట్గా రెస్పాన్స్ అయ్యి దానికి ఎంతవరకు లైక్ మా ఎన్జిఓ నుంచి ఎంతవరకు అయితే సపోర్ట్ చేయగలుగుతామో అంతవరకు మా రిక్వైర్మెంట్ అనేది మాకు ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో మేము అది పోస్ట్ చేస్తాము. పోస్ట్ చేసిన వెంటనే వాలంటీర్స్గా ఇమీడియట్గా వస్తారు. నువ్వు చెయ్యు నా చెయ్యు అని ఏం లేదు, కానీ ఎవరికి తోచినంత వాళ్ళు they will take the initiative and ఇది నేను చేస్తాము. సో ఎంతైతే అమౌంట్ మాకు గ్రూప్ ఫండ్ అవుతూ అది వస్తుందో దాన్ని అటు యూజ్ చేస్తూ ఉంటాం.
సో ఇప్పుడు వివిధ ప్రాంతాల్లో మీరు ఉంటారు. సో ఎలా కోఆర్డినేట్ చేసుకొని మీరు ఉంటారు?
లైక్ మా సంస్థ అనేది మాకు అంటూ ఒక ఆఫీస్ అంటూ ఏది లేదు. లైక్ మాది మొత్తం అంతా లైక్ సోషల్ మీడియానే. మాకు గ్రూప్ ఉంది. లైక్ మొత్తం అంతా వర్చువల్గానే మా అన్ని కాంటాక్ట్స్, లైక్ అంటే రెగ్యులర్గా ఫోన్స్ మాట్లాడుతూ ఉంటారు, అది ఉంటుంది. కానీ సో ఏదైనా రిక్వైర్మెంట్ రాగానే ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు చూసి they will spare their time, అంటే వాళ్ళకున్న ఫ్రీ టైంలోకి వెళ్ళి వాళ్ళు తీసుకొని ఎంతో కొంత they will ఆ event కి అంటూ they will spare their time. అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అదైతుందండి.
సో మీరు ఎన్నేళ్ళు అయింది దీంట్లో జాయిన్ అయ్యి?
నేను 2012లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యే కొత్తలో ఏంటంటే చాలామంది యూఎస్, ఆస్ట్రేలియా వివిధ వివిధ కంట్రీల్లో ఉన్నారు. వాళ్ళకు తోచినంత సహాయం చేయాలనుకుంటారు. కానీ వాళ్ళకి కరెక్ట్గా అంటే కరెక్ట్ సోర్స్ దొరుకుతుంది. సో అప్పుడు మాలాంటి ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సోషల్ మీడియాస్లో చూసి మాకు చెప్తే మేము ఎగ్జాక్ట్ రిక్వైర్మెంట్ గ్యాదర్ అయినప్పుడు వాళ్ళకి చెప్తాం, ఈ రిక్వైర్మెంట్ వచ్చింది అది అలా గ్రూప్లో పోస్ట్ చేస్తుంటాం. ఆ పోస్ట్ చేసినప్పుడు వాళ్ళకి వీలైతే ఎంత వీలైతే అంత సహాయం చేస్తారు. మేము కూడా మా పర్సనల్ సాటిస్ఫాక్షన్ కోసం మేము సంపాదించిన దానిలో సంవత్సరానికి ఇంత అని మేము కూడా చేస్తుంటాం.
సో మీరు వేరే వేరే ప్రాంతాల్లో ఉంటారు కదా, ఎప్పుడన్నా కలుస్తారా? కలిసి ఇంకా నెక్స్ట్ ఇట్లా ఫోకస్ చేద్దాము, లేకపోతే కొన్ని ఏరియాస్ పెట్టుకొని ఏరియాస్లో తిరిగి నీడీ వాళ్ళు ఎవరైనా ఉంటే హెల్ప్ చేద్దాం అనేది అనుకుంటారా, లేకపోతే ఓన్లీ త్రూ ఆన్లైనా?
అలా ఏం లేదండి. మేము కాలేజ్లో ఉన్నప్పుడు ఎలా చేసేవాళ్ళం అంటే దగ్గరలో ఉన్న ఎన్జిఓస్ కానీ, ఆర్ఫనేజెస్ కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్స్ అని రెగ్యులర్గా వెళ్ళి విజిట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా ఎంత యాక్టివ్ అయిపోయిందంటే ప్రతి ఒక్కటి పిన్ అండ్ పిన్ ప్రతి ఒక్కటి ఆన్లైన్లోనే పోస్ట్ చేస్తారు. సో ఆ గ్యాదరింగ్స్లో ఇలాంటి ఎలా ఇంకా అభివృద్ధి చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అనే పాయింట్స్ మీద ఎక్కువ డిస్కస్ చేస్తుంటాం.
మీరు డైరెక్ట్ ఫీల్డ్లో ఉంటారా, లేకపోతే జస్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు హెల్ప్ చేస్తుంటారా? లైక్ అంటే లైక్ ఎక్కడైనా నీడీ ఉందని తెలిసినప్పుడు మీరు డైరెక్ట్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి హెల్ప్ చేయడం అట్లా చేస్తుంటారా?
డెఫినెట్లీ అండి. ఎగ్జాక్ట్లీ ఒక పర్సన్ అయితే ఒకరి నుంచి ఇద్దరు అయితే పక్కా వెళ్తారండి. మా వాలంటీర్స్ మేము మొత్తం ఇప్పుడు రెండు స్టేట్స్లో, అంతకంటే ముందు ఆంధ్రప్రదేశ్ అనే వాళ్ళం, ఇప్పుడు రెండు స్టేట్లో మా వాలంటీర్స్ ఉన్నారు. ఆల్మోస్ట్ చాలా ఊరికొకరు అన్నట్టు. ఎందుకంటే మా హాస్టల్లో ఎలా అంటే చాలా వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. సో ఆల్మోస్ట్ డిస్టిక్ ఒకరన్నా కవర్ అయ్యారు. సో ఎవరైతే మేము వెళ్తే డెఫినెట్గా వాళ్ళని విజిట్ అయ్యి వాళ్ళని కలిసి హెల్ప్ చేస్తుంటామండి. ఎందుకంటే కొన్నిసార్లు ఏంటంటే డబ్బులతో పాటు మనోధైర్యం ఇవ్వడం కూడా ఇంపార్టెంట్ కదా, అలా కూడా మేము మాట్లాడుతుంటాం.
ఇప్పుడు మీ నుంచి సహాయం పొందిన వాళ్ళు డెవలప్ అయి ఉంటారు. సో వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తుంటారా మళ్ళీ మీ ఎన్జిఓకి?
షూర్, యాక్చువల్లీ చాలా అలా కూడా ఉన్నారండి. అట్లా 60% ఎబో పీపులే చేస్తున్నారు.
సో ఈ మీ సర్వీస్లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ ఎన్జిఓలో పనిచేయడం వల్ల మీ ఎలాంటి ఫీలింగ్ మీకుంది?
నేనైతే యాక్చువల్గా ఈ వర్క్ స్ట్రెస్ నుంచి ఒక రిలీఫ్ ఏంటంటే helping to the poor or helping to the society. So this is like my free time. ఎప్పుడైతే ఫ్రీ టైం వస్తుందో ఇలాంటివి చేయడానికి పక్కా మేము చూస్తుంటామండి. This is our actually happy zone. అంటే మనం ఎదగాలి, మనతో పాటు సొసైటీ కూడా ఎదగాలి. మనం ఒక్కరేమే ఎదగాలం అనుకోవడం అనేది మూర్ఖత్వం. మనతో పాటు సొసైటీ ఎదిగినప్పుడు అందరూ బాగుంటారు.
సో మీ జర్నీ ఎలా ఉందండి? ఎప్పుడు జాయిన్ అయ్యారు?
నేను కూడా 2012 నుంచి సంస్థలో జాయిన్ అయినాను. నేను ఎక్కువ వాలంటీరింగ్ వెళ్ళటం, వాళ్ళ నీడ్ ఎవరికైతే ఉన్నదో వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళకి కావాల్సిన విజువల్లీ ఛాలెంజ్ పిల్లలకు కానీ పెద్దవాళ్ళైన హ్యాండిక్యాప్స్ వాళ్ళకి MP3 players ఇవ్వడం, ఎవరైనా టాలెంట్ ఉండి క్రికెట్ ఆడతారు, కొంత హ్యాండిక్యాప్స్ కూడా కొంతమంది క్రికెట్ ఆడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కిట్స్ ఇవ్వటం, అలాంటివన్నీ ఇచ్చేవాళ్ళం. నేను ఇప్పటివరకు ఒక 10 to 15 blood donation చేశాను ఈ సంస్థ ద్వారా. అందులో ఎక్కువగా తలసేమియా వాళ్ళకే ఇచ్చాను. పక్క వారికి సహాయపడినప్పుడే మనం మనుషులము అని అనుకుంటాం. చూయించుకోవాలి అది మనం మనుషులము, మానవత్వం అనేది ఇంకా బతుకుంది అని చూయించుకోవాలి అంటే మనం పక్క వారికి హెల్ప్ చేయాలి.
మీకు అంటే ఒక ఆఫీస్ కూడా లేదని అంటున్నారు. సో ఎందుకని ఒక ఫౌండేషన్ని, ఒక ఎన్జిఓని ఏర్పాటు చేసుకున్న తర్వాత మీరు ఒక ఆఫీస్ని కూడా ఏర్పాటు చేసుకోలేదు?
అంటే మేము స్టార్టింగ్లో ఆఫీస్ పెట్టాము, హైదరాబాద్లో ఆఫీస్ పెట్టాము. ఏంటంటే మా ఎన్జిఓలో మెయిన్ ఏంటి అంటే అందరూ ఎంప్లాయీస్ లేరు, ఎవరు కూడా వాళ్ళ వృత్తిలో వాళ్ళు కొనసాగుతారు. లైఫ్లో వన్ ఆఫ్ the part, మన జీవితంలో సేవ అనేది కూడా మేము ఒక పార్ట్గా భావించామని. ఒక ఆఫీస్కు 5 నుంచి 10,000 రూపాయలు ఎక్స్పెన్స్ అవుతుంది. కానీ ఆ ఆఫీస్ తీసేయడం వల్ల ఏంటంటే ఆ 10,000 రూపాయలు ఒక స్టూడెంట్కి హెల్ప్ అవుతుంది. ఆ ఒక ఉద్దేశంతో ఏంటంటే ఆఫీస్కి వెళ్ళట్లేము, దానివల్ల మనకు యూజ్ లేదు అని చెప్పేసి ఆఫీస్ తీసేసాము. ఆఫీస్ తీసేసి ఆ ఎక్స్పెన్స్ అనేది కొంతమంది పిల్లలకు వినియోగిస్తున్నాము.
మీ ప్లాన్స్ ఏంటి నెక్స్ట్? ఇంకా ఏమైనా రిమోట్ ఏరియాస్కి వెళ్ళి చేయాలని అట్లా ఏమైనా ఉందా, లేకపోతే జస్ట్ మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఇవ్వాలన్నా?
అంటే మేము కొన్ని కేసెస్ను మేము అంటే పేపర్లో వస్తాయి కదా, న్యూస్ ఆర్టికల్స్ వస్తాయి కదా, న్యూస్ ఆర్టికల్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఆ రిపోర్టర్తో కానీ లేకపోతే మనకు తెలిసిన వాళ్ళతో కానీ బ్యాక్గ్రౌండ్ ఎంక్వైరీ చేసి కూడా స్వయంగా కూడా కొన్ని హెల్ప్ చేసాము. భవిష్యత్తులో కూడా ఏంటంటే మేము మా టార్గెట్ ఏంటంటే ట్రైబల్ ఏరియా ఉంటుంది కదా, ఎవరైతే రీచ్ గారో పీపుల్ ఉంటారు కదా, ఆ ఏరియాలోకి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషన్ సంబంధించి ఆ పిల్లలు ఎడ్యుకేషన్ మోటివేషన్ కానీ లేకపోతే పిల్లలకు బుక్స్ కానీ అటువంటి ఏమన్నా అవసరం ఉంటే చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం.
ఎన్జిఓకి కావాల్సిన ఫండ్స్ బయట వాళ్ళు ఎవరైనా ఇస్తున్నారా, లేకపోతే మీకు మీరేనా?
మేజర్గా ఫ్రెండ్స్ సర్కిల్ అండి, లేకపోతే ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ ఉంటాయి. సో ఫ్రెండ్స్ ఫ్యామిలీ మేజర్గా మ్యూచువల్ ఫ్రెండ్స్. కొంతమంది ఎక్కడన్నా సోషల్ మీడియా ద్వారా కనెక్ట్ అయ్యి నచ్చి జెన్యూనిటీ తెలుసుకొని కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటే చేస్తారు. కానీ but 95% it's all through friends and mutual friends.
ప్రస్తుతం మనం ఎన్జిఓ ద్వారా సహాయం పొందిన వాళ్ళు మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళు ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్నారో, ఎలా సహాయం పొందారనే విషయాలను తెలుసుకుందాం. మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు శివరాగుల.
సో మీరు ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కొన్నారు, ఎట్లా ఈ ఎన్జిఓ మీకు సహాయం చేసింది?
నేను రీసెంట్‌గా BALLB complete చేశాను. సో, అప్పుడు ఏ ఉపాధి లేదన్నమాట నాకు. సో, మా హాస్టల్ సీనియర్ అయినటువంటి వెంకట్రెడ్డి అన్న ద్వారా ప్రవీణ్ అన్న పరిచయం అయ్యారు. అన్న ద్వారా అన్నకు నేను అప్రోచ్ అయ్యాను. అన్న ఇట్లా పరిస్థితి, నాకు ఉద్యోగం ఏం లేదు. సో, నేనేం ఏదైనా చేసుకోవడానికి నాకు అవకాశం ఇప్పించండి అని అన్నాను. ఏం చేస్తావు అని అడిగారు అన్న. సో, నేను ఇప్పుడైతే కిరాణా షాప్ అట్లా పెట్టుకోగలను అని అంటే అన్న నాకు కిరాణా షాప్ పెట్టించారన్నమాట. సో, మళ్ళీ రీసెంట్గా నేను యాక్చువల్లీ స్పోర్ట్స్ మ్యాను, జూడో సిన్స్ 2013 నేను జూడో ఆడుతున్నాను. So 2 times gold medalist national లెవెల్లో and 3 times silver and 5 times bronze medal సాధించాను అనమాట. అదే చాలా హెల్ప్ చేశారండి ఈ హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ వాళ్ళు. చదువుకోవడానికి స్టడీ టేబుల్ అవసరం ఉండే అన్న ఇట్లా స్టడీ టేబుల్ హెల్ప్ చేశారు. అలాగే నేను ఇంటర్నేషనల్ జూడో ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అయ్యాను first time last year. So అప్పుడు నాకు మెడికల్ చెకప్ ఉండే, అన్నకు మెడికల్ చెకప్ ఉండే అనమాట. ఆ మెడికల్ చెకప్కు సంబంధించి ఢిల్లీకి వెళ్ళేది ఉండే. అన్న ఇట్లా మా టీం ఉంది, నేను నాతో పాటు ఇంక ఇద్దరు ఉన్నారు అని చెప్పాను అన్నతో, ప్రవీణ్ అన్నతో. సో అన్న నాకు up and down charges, food charges help చేశారనమాట.
సో మీరు ఎక్కడి నుంచి అండి? మీకు ఎలా సహాయం చేసింది ఎన్జిఓ?
నా పేరు మధు అండి. నేను ప్రజెంట్ Telangana బ్లైండ్ క్రికెట్ టీంకి కెప్టెన్గా ఉన్నాను. Cricket association for the blind in ఇండియాతో affiliated ఉంటుంది. సో మాకు ప్రవీణ్ అన్న కొన్ని ఇయర్స్గా తెలుసు మాకు. సో మేము ఒక టోర్నమెంట్కి వెళ్ళాల్సిన టైంలో మా టీంకి క్రికెట్ కిట్ కానీ, టీమ్ ప్లేయర్స్కి షూస్ కానీ చాలా నీడీ ఉండే. సో ఆ టైంలో అప్రోచ్ అయ్యాము. అప్రోచ్ అయిన వెంటనే వేరే సెకండ్ థాట్ లేకుండా మీకు రిక్వైర్మెంట్ ఏదో చెప్పండి అని మాకు క్రికెట్ కిట్, షూస్ టీంకి అందరికీ స్పాన్సర్ చేయడం జరిగింది.
సో ఇది హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఎన్జిఓ గురించి. వీరి ద్వారా సహాయం పొందిన వాళ్ళు ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్స్గా ఇప్పుడు రాణిస్తున్నారు. మరెంతో మందికి ఫ్యూచర్లో కూడా మరెంతో మందికి సహాయం చేస్తామని వీరు అంటున్నారు. కెమెరామెన్ రమేష్తో అనుష, ETV news, Hyderabad.